సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురా తారానాయకశేఖరం స్మితముఖీమాపీనవక్షోరుహం పాణిభ్యామాళిపూర్ణరత్న రచకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయేత్పరామాంబికాం. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థవదనం వికసితవదనం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాంకరికలసద్దేమ పద్మావరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదం భక్తనమ్రాం భవానీం. శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్రదాత్రీం సా కుంకుమ విలేపనమలికచుంబికస్తూరికాం సమందాహసితేక్షాణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిద్దౌ స్మరేద్దామాంబికాం. om ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమచ్చింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముచ్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారూఢ ప్రభాపూర మధ్యబ్రహ్మాండ మండల చంపకాసోగ పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషిక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాథాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగాశిలాదర్శ పరిపావికపోలభూః నవవిద్రుమబింబ శ్రీన్యక్కారిదశనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్విత్తత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాగలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయా భుజాన్విత రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతాపలకుచద్వయీ లక్ష్య రోమాలతాధార సమున్నేయ సముజ్జమ స్తనభారదళన్మజ్జ పట్టబంధావళిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకణికారమ్య రసనాధామభూషిత కామే సజ్ఞాత సౌభాగ్య మార్దవూరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపా పరిక్షిప్త స్మరతోణాభజంగిక గూఢగుల్ఫా కూర్మపుష్ట జయిష్ణు ప్రప్రదాన్విత నగదీతిసి సంజన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజల పరాకృత సరోరుహ సింజానామణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిః సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత shiva కామేశ్వరంకస్థ శివస్వాధీనవల్లభ సుమేరు శృంగమధ్యస్థ శ్రీమన్నాగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంభావనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ బండసురవదోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరావ్రజసేవిత ఆశ్వారూఢాధిష్ఠితా స్వకోటికోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమజ్జగ బండసైన్యవదోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోపా నిరీక్షణ సముచ్చక బండపుత్రవదోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషిత విశుక్రప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీగణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్తాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త నిర్దగ్ధ సబండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధాకటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యతో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేభర కులామృతైకరసిక కుల సంకేతపాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటల్లిత సమరుచి చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసుతంతూతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియా భద్రముక్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాజ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరచంద్రనిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవజ్య నిరంతర నిష్కారణ నిష్కాలంక నిరుపాధిర్నిరీశ్వర నిరాగారాగ మదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిక్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయా సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిన్యాసాముచ్చుమధని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్థూల నీలచికుర నిరపాయ నిరచ్చయ దుర్లభ దుర్గమా durga దుఃఖహంత్రి సుఖప్రద దుష్టా దురా దురాచార సమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ముడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారథి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యపతార పచారాఢ్య చతుషష్టికళామయి మహాచతుషష్టికోటియోగిని గణసేవిత మనువిద్యా చంద్రవిద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి జ్ఞానధ్యాతృధ్యేయరూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్తా ప్రాధ్యాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యాపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజ జ్ఞానారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్దధూళిక సకలాగమ సందోహ సుఖి సంపుటమౌక్తిక పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హర బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదిరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయవర్జిత రాజా రాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీరస్య రణత్కింకణిమేకల రమా రాకేందువదన రతిరూపా రతిప్రియ రక్షాకరే రాక్షసగ్ని రమా రమణాంపట కామ్యా కామకళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణీ మదవిహ్లవ విశ్వాదికా వేదవేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమజ్జ తమోపహ చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరస్వరూపిణి సాత్మానందల విభూత బ్రహ్మ జ్ఞానానంద సంతతి పరప్రచిక్కితి రూప పశ్యంతి పర దేవత మధ్యమా వైఖరి రూప భక్తమానసహంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగక్రమారాజ్య రహస్తర్పణ తర్పిత సజ్జప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షడ్గుణ్యా పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపరా శిష్టేష్టాశిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చిక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంజ ద్విజ బృందాని సేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమహిమా నిత్య యవ్వన మదశాలిని మదగార్దిత రక్తాక్షి మదపాటలగండభూః చందనాద్రవ దిగ్ధాంది చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయా కౌళ మార్గతత్పర సేవిత కుమారాగణనాథాంబ తుష్టిపుష్టిర్మతిద్యుతిః శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచల నివాసిని సుముఖీ నళిని శుభ్రు శోభనాసురనాయక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైకా సమన్విత పాయాసాన్న ప్రియత్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత ఢాకినేశ్వరి అనాహతాబ్ద నిలయ శ్యామా భావదనద్వయ దష్టోజ్జలక్షమాలాది ధరా రుధిర సంస్థిత కాలరాత్రాది శక్తౌఘ వృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిణ్యాంబ స్వరూపిణి మణిపూరాబ్ద నిలయ వదనత్రయ సంయుత వజ్రాధికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబ స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వ్యక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతిగర్విత మేధోనిష్ఠా మధుప్రేత వందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్తాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్ధోదన సక్తచిత్త సాకిన్యాంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్ద నిలయ శుక్లవర్ణ షడానన మజ్జ సంస్థా హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రానైకరసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్లా సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీతచిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా స్వాతామతిర్మేత శృతిస్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన పులోమజాచితా బంధమోచని బంధురాలక విమర్శరూపిణి విద్యా వేదాదు జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్యా చించరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్షానిషేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృణాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలాభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి మాద్వీపానాల సామత్త మాతృకావర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహానీయాదయా మూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీవిద్యా కామసేవిత శ్రీషోడసాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా కటాక్షకింకరీ భూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభా పాలస్యేంద్రధనుప్రభ హృదయస్తార విప్రఖ్యా త్రికోణాంతరదీపికా దాక్షాయణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వల సన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహ జన్మభూః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత కళాత్మికా కళానాథ కావ్యలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి చక్షరే దివ్య గాంధాఢ్య సింధూరా తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయా గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదజ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాక్షితాలీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మైక్యస్వరూపిణి బృహతి బ్రాహ్మాణి బ్రాహ్మీ బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్సేన భావా భావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయని రాజ్యవల్లభ రాజతృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోసనాద చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగరమేఖల దీక్షితా దైత్య సమని సర్వలోకవశంకరి సర్వార్ధదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగ సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాజ్య కోమలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తిరూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని చిత్కాళానందికళికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి మిథ్యా జగదిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాదివందిత భావదా వసుదా వృష్టి పాపారణ్యాదవానల దౌర్భాగ్యతులా వాతులా జరద్వాంతార విప్రభ భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్తకేకి ఘనాఘన రోగపర్వతధాంబోళి ముత్యుదారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండా ముండాసురనిషూదిని క్షరక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రైంబిక త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పానిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాజ దురాదర్శ పాటలీ కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాజ విరాడ్రూప విరజ విశ్వతోముఖి పచ్చగురూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాజ్య మంత్రిణీ నస్తరాజదూహు త్రిపురేశి జగత్సేనాని సైగుణ్యా పరాపరా సత్యజ్ఞానానందరూప సామరస్యాపరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవదీః పుష్టా పురాతనా పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాసహస్తా పాసహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్త మునిమానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణధాత్రి పంచసత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వ్యత్ప్రసూః ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహరూపిణి భావజ్ఞ భవరోగాగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యుధరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుత్కృష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనం తస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంతా కాంతార్ధ విగ్రహ కార్యాకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయ నిరాలాంబ స్వాత్మా రామ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమానస్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యోని నిలయ కూటస్థాకులరూపిణి వీరగోష్ఠిప్రియ వీర నైష్కర్మానాదరూపిణి విజ్ఞానకలనాకల్య విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగానప్రియ సౌమ్య సదాశివకుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వపద్వినివారిణి స్వస్థ స్వభావ మధుర ధీరా ధీరా సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదాతుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాజ్య దరస్మేర ముఖాంబుజ కౌళిని కేవలానర్ఘ కైవల్య పదదాయిని స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేశీ మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోధార పరమోదా మనోమయీ వ్యోమకేశీ విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞప్రియా పంచప్రేతమంచాదిసాయిని పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధర సుతాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలాలీలా వినోదిని సుమంగళి సువకరి సువేషాఢ్య సువాసిని సువాసిన చిన్న ప్రేత శోభన శుద్ధమానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానధ్యేయ స్వరూపిణి యోనిముద్రా త్రికుండేసి త్రిగుణాంబా త్రికోణగా ఆనగాబ్ద చారిత్ర వాంఛితార్థప్రదాయిని అభ్యాసాదిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వన్నుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి ఆబాలగోప విదిత సర్వన్నుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ shiva శివ సైక్యైక్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీలలితారహస్యనామస్తోత్రకథనం నమో ద్వితీయోధ్యాయః.